హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మీకు తేనెటీగలు తేనె సేకరించే విధానాన్ని చూపిస్తాను. ఇది మన ఫామే, బూడిద గుమ్మడి పూలు అండి అవి. చూడండి, తేనెటీగలు అలా పువ్వు పైన వాలి బాగా గమనిస్తూ ఉండండి. మేల్ ఫ్లవర్, ఫీమేల్ ఫ్లవర్ అని రెండు ఉంటాయి. దాంట్లో మేల్ ఫ్లవర్ పైన తేనె తీసుకొని తేనె సేకరించి మళ్ళీ ఫీమేల్ ఫ్లవర్ పైన వాలి అలా తేనె సేకరిస్తుంది. ఆ సేకరించిన క్రమంలో ఆ ఫీమేల్ ఫ్లవర్ అనేది పాలినేట్ అవుతుంది. అప్పుడే మనకి ఏవైనా కూరగాయలు, గుమ్మడికాయలు కానీ సొరకాయలు కానీ ఏవైనా కాయలు కాస్తాయి. లేదంటే మాత్రం ఆ పిందె కుళ్ళిపోతుందండి. ఖచ్చితంగా పాలినేట్ అవ్వాల్సిందే. చూడండి తేనె ఎలా సేకరిస్తున్నాయో బాగా గమనించండి. ఎవరికి ఇలాంటి వీడియో చూసుండరు అనుకుంటున్నా. ఇది మనకు బూడిద గుమ్మడి ఫామ్. ఇది గోశాల, గోవర్ధనం గోశాల దగ్గర ఉంటుంది. ఇది ఓపెన్ ప్లేస్ కాబట్టి చాలా బాగా వస్తున్నాయి తేనెటీగలు. ఇలా తేనెటీగ ద్వారా పాలినేట్ అయినటువంటి కాయ పిందె అనేది ఏది కూడా ఫెయిల్ అవ్వదు, ఖచ్చితంగా కాయ కాస్తుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.